మిత్రులారా, mahabeeshudu ఎవరు? బ్రహ్మలోకం నుంచి భూలోకానికి ఎలా పతనమయ్యాడు? అతడు ఏ పేరుతో పుట్టాడు? అసలు vasuvulu ఎంతమంది? diyu అనే వసువు భారతంలో కీలక పాత్ర పోషించాడు. ఎవరా diyu అనే వసువు? అతనికి మిగిలిన వసువులందరూ కూడా తమ శక్తి ఎందుకు ధారపోశారు? Prateeka మహారాజు ఎవరు? గంగకు ఆయన ఏమేమి షరతులు పెట్టింది? శంతను మహారాజుకు Ganga ఏం షరతులు పెట్టింది? Ganga తన పుత్రులని Ganga నదిలో ఎందుకు వదిలేసింది? దేవవ్రతుడు భీష్ముడు ఎలా అయ్యాడు? భీష్ముడి గురువు ఎవరు? భీష్ముడు కాశీకి ఎందుకు వెళ్ళాడు? భీష్ముడు ఎందుకు వివాహం చేసుకోలేదు? Wisdom chariot ఆరో భాగంలో తప్పకుండా చూడండి.